హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెట్టేసేయండి ఎప్పటిలాగానే. అండ్ ఎస్పెషల్లీ గైస్, ఈరోజు వీడియో ఏంటి అనేది చాలామంది ఎక్సైటెడ్గా ఉన్నారు. అండ్ తమ్నైల్ అయితే చూసారు కదా, ఈరోజు వీడియో సూపర్గా ఉండబోతుంది. అండ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఏమాత్రం వీడియో నచ్చింది అని అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. యాక్చువల్లీ ఎవరైనా కానీ రిలేషన్స్లో ఉంటున్నప్పుడు ఏంటంటే కొన్ని expectations పెట్టుకుంటూ ఉంటారనమాట. బట్ అవి ఎప్పుడైతే రీచ్ అవ్వలేమో ఆ టైంలోనే మనకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను ఈ expectations తన పైన పెట్టుకున్నాను, బట్ అవి నేను అనుకున్నట్లు జరగట్లేదు, నేను అనుకున్నట్లు ఉండటం లేదు, అండ్ ఏంటి ఇదంతా అని చెప్పేసి ఒక్కొక్క టైంలో చాలా కోపం వస్తుంది, చిరాకు, బాధ అండ్ విరక్తి ఇవన్నీ కంటిన్యూస్గా వస్తాయి ఆ తర్వాత. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక త్రీ ఒక ఫోర్ నాలుగు విషయాలు చెప్తాను. బట్ ఇలాంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా మీరు expectations పెట్టుకోవద్దు, వేరే ఇంక దేంట్లో అయినా పెట్టుకోండి. బట్ ఈ విషయంలో మాత్రం పర్టికులర్గా expectations అనేవి పెట్టుకోకపోవటమే మంచిది. సో అది ఏంటి అని కూడా మీరు క్లియర్గా వీడియో చూడండి, అర్థమవుతుంది. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి, నేను expectations లేవు ఉండవు అని అయితే నేను చెప్పను. ఖచ్చితంగా ఏవో కొన్ని ఉంటాయి కాబట్టి లేవు అని అయితే నేను కన్ఫామ్గా చెప్పను. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఒక ఒకరిని తీసుకోండి, ఎగ్జాంపుల్గా ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు కొన్ని expectations ఉంటాయి. బట్ ఇలానే ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది మీకు. బట్ అవతల వాళ్ళు ఎప్పుడైతే మీరు అనుకున్నట్టు ఉండరో ఆటోమేటిక్గా రిలేషన్స్లో గొడవలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ తర్వాత కోపం, ఏడుపు, అండ్ తర్వాత చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా చాలా చాలా జరిగిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి సిచ్యువేషన్ ఎలా తీసుకెళ్తుంది అంటే బ్రేకప్ వరకు కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. కానీ నేను చెప్పే పాయింట్స్ అయితే ఖచ్చితంగా వినండి ఫ్రెండ్స్. అండ్ ఇవి మాత్రం అస్సలు పెట్టుకోవద్దు expectations. అండ్ ఆ తర్వాత మీకు నేను చెప్పింది అని కాదు, మీకు తర్వాత అర్థమవుతుంది అనమాట, యాక్చువల్లీ నిజమే కదా అని మీకు ఏదో ఒక టైంలో అనిపిస్తూ ఉంటుంది. సో వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే మీతో ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఎందుకు అంటే ఈ రోజుల్లో నార్మల్గా ఎవరైనా తీసుకుని మిస్టర్ పర్ఫెక్ట్లు ఎవరు లేరు, బట్ ఎక్కడో రేర్గా ఉండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ లేరనమాట. సో మనతో ఉంటున్న పర్సన్ ఎవరైనా కానీ, I think నేను అబ్బాయి గురించి అని మాట్లాడట్లేదండి, అమ్మాయి గురించి అయినా సరే. సో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండాలి, ఇలానే ఉండాలి అంటే అవ్వదు. ఎందుకంటే వాళ్ళకి కొన్ని ఇష్టాలు, వాళ్ళకి కొన్ని ఫీల్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినట్టే ఉండాలంటే ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. సో కాబట్టి అండ్ మీకు నచ్చినట్టుగా మార్చుకోవాలని అనుకుంటే తప్పు లేదు, బట్ ట్రై చేయండి. But at the same time hundred percent మీ కంట్రోల్లోనే ఉండాలి అంటే మాత్రం అవ్వదు అనమాట. సో వాళ్ళ ఫీలింగ్స్కి కూడా రెస్పెక్ట్ చేయండి. సో వాళ్ళ ఇష్టాలను కూడా కొంచెం తెలుసుకొని కొంచెం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళని ఫ్రీగా ఉండటానికి అంటే ఉండనివ్వటానికి మీరైతే ట్రై చేయండి. సో ఖచ్చితంగా నాకు ఇలానే ఉండాలి, ఇలానే నచ్చాలి, ఇలానే అంటే అంత అవ్వదు అనమాట. టోటల్గా అవ్వాలంటే అవ్వదని చెప్తున్నాను. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ పర్ఫెక్ట్గా ఉండాలి నాతో, అలా అయితేనే ఇలా అయితేనే అంటే అది అవ్వదు అనమాట. సో ఎవరు లేరు అంత పర్ఫెక్ట్గా అయితే ఈ జనరేషన్లో ఎవరు లేరు కాబట్టి అలాంటి expectations మరీ ఓవర్గా అయితే పెట్టుకోమాకండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి నీకు సపోర్ట్ చేయాలని, నిన్ను ఎంకరేజ్ చేయాలని నువ్వు అవతల వాళ్ళ మీద expectations అస్సలు పెట్టుకోవద్దు. చాలామంది పెట్టుకుంటారు ఈ విషయంలో కూడా. సో ఖచ్చితంగా వాళ్ళ నుంచి నాకు ఈ సపోర్ట్ కావాలని, లేకపోతే నన్ను ఈ విషయాల్లో వాళ్ళు ఎంకరేజ్ చేయాలని, సో అలా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అది తప్పని నేను చెప్పట్లేదు. సో మనల్ని ఎవరైనా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి, లైఫ్లో ముందుకు వెళ్ళాలనో లేకపోతే సపోర్ట్ చేయాలనో, మనకంటూ ఒక తోడుగా ఉండాలి అనో సో ఉంటుంది. సో తప్పైతే కాదు కానీ బట్ అది మీ మనసులో ఉంటేనే బెటర్ అనమాట. అది ఎప్పుడైతే మీరు అవతల వాళ్ళకి సంబంధించి expectations ఎక్కువగా పెట్టుకుంటారో అది వాళ్ళు రీచ్ అవ్వలేదు అనుకోండి. మేబీ ఇప్పుడు ఒక వేరే పర్సన్ నుంచి మీరు ఒక సపోర్ట్ కోరుకుంటున్నారు, వాళ్ళు మీకు ఆ సపోర్ట్ ఇవ్వట్లేదు అనుకోండి, అప్పుడు మీకే బాధగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగట్లేదు అని మీ మీదే మీకు కోపం, చిరాకు వస్తూ ఉంటుంది. సో కాబట్టి ఆ తర్వాత ఈ సందర్భాల్లో ఏంటంటే తెలియకుండానే ఆటోమేటిక్గా చిన్న చిన్న ఇష్యూస్ ఫామ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి సో అలాంటి విషయాల్లో కూడా ఒక పర్సన్ నుంచి మీరు ఏది కూడాను అది మీకు ఇష్టమైన వాళ్ళ ఇష్టం లేని వాళ్ళ అనేది పక్కన పెడితే ఎవరైనా కానివ్వచ్చు, వాళ్ళ నుంచి నాకు ఈ సపోర్ట్ దొరికితే బాగుండు, నన్ను ఈ విధంగా ఎంకరేజ్ చేస్తే బాగుండు అని expectations అస్సలు పెట్టుకోమాకండి. థర్డ్ వన్ వచ్చేసి మీరు ప్రతి ఒక్కరికి నచ్చేసేయాలి అని expectations కూడా పెట్టుకోవద్దు అనమాట. అందరూ అనుకుంటున్నారు ఎలా అంటే నేను ఎలా ఉన్నా సరే ఏం చేస్తున్నా సరే సో వాళ్ళు నాకు నచ్చినట్టే ఉండాలి, నన్ను నచ్చాలి మెయిన్గా, మీరు నచ్చటం కాదు మిమ్మల్ని మెచ్చేలాగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో మీరు నేను ఇలానే ఉంటాను, నేను ఇలానే చేస్తాను, ఇలానే మాట్లాడతాను, నన్ను ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉంటారో అందరూ నన్ను క్లోజ్ చేసుకోవాలి, I mean మంచిగా ఉండాలి అండ్ ఎంకరేజ్ చేయాలి, లవ్ చూపించాలి, ఇట్లాంటి ఎక్స్పెక్టేషన్ చేయమాకండి. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరికి నచ్చవు, అది అవునన్నా సరే కాదన్నా సరే ఇదే నిజం అనమాట. అండ్ అండ్ ప్రతి ఒక్కరికి నేను నచ్చేస్తాను అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. ఎందుకంటే నచ్చరు, ఎందుకంటే నువ్వు ఉన్నట్టు వేరే పర్సన్ ఉండరు, వేరే పర్సన్ ఉన్నట్టు నువ్వు ఉండవు అనమాట. వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ వేరుగా ఉంటుంది. సో ఒకరికి మీరు నచ్చచ్చు, ఎంత బాగా నచ్చచ్చు అంటే మీకోసం ప్రాణం పెట్టే విధంగా నచ్చచ్చు, బట్ ఇంకొకరికి అసలు మీరంటే అసహ్యం కూడా ఉండొచ్చు అండ్ మిమ్మల్ని ఒక శత్రువులాగా కూడా భావించవచ్చు అనమాట. చెప్పలేం కదా. సో అందుకోసం అండ్ ఎప్పుడు కూడాను అందరూ మనకి నచ్చాలి, మనం అందరినీ మెచ్చాలి అంటే ఒక్కొక్క సిచ్యువేషన్లో అవ్వదు అనమాట. సో అది కూడా గుర్తుపెట్టుకొని ఇలాంటి విషయాల్లో కూడా నేను ప్రతి ఒక్కరికి నచ్చేసేయాలి అనే expectations ఏమాత్రం పెట్టుకోమాకండి. తర్వాత మీరు ఏం చెప్పినా కూడాను వాళ్ళు అగ్రి చేయాలి అనే ఎక్స్పెక్టేషన్ చేయమాకండి. ఎందుకంటే మీరు చెప్తూ ఉంటారు, సో నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇలా ఉండు అని మీరు ఏదైతే చెప్తున్నప్పుడు అవతల వాళ్ళు అది పట్టించుకోకుండానో వినిపించుకోకుండానో అసలు నేను ఎందుకు వినాలి, నేను ఎందుకు చేయాలి అన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి, అక్కడ బెడిసి కొడుతుంది అనమాట యాక్చువల్లీ. అండ్ మీరు ఏది చెప్పినా సరే వాళ్ళు ఓకే చేయాలి, వాళ్ళు అగ్రి చేయాలి అనే expectations పెట్టుకుంటే మీకే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అలాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ తర్వాత అంటే మీకు సంబంధించి ఎవరో వస్తారు, మనల్ని ఏదో ఉద్ధరించేసేస్తారు, మనల్ని తీసుకెళ్ళి ఆకాశంలో నిలబెడతారు అనే expectations ఎవరి దగ్గర నుంచి పెట్టుకోవద్దు అనమాట. సో అండ్ అలాంటివి పెట్టుకున్నప్పుడే చివరికి బాధే మిగులుతుంది. మీరు ఎప్పుడైతే అవతల పర్సన్ పైన డిపెండ్ అయ్యి ఉంటారో, ఇంకా నాకు ఎలా కొంతమంది ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారంటే, నా వాళ్ళు ఏమీ పట్టించుకోరు అనమాట వాళ్ళ గురించి. నాకు ఈ పర్సన్ ఉన్నారు కదా, సో వాళ్ళే అంతా చూసేసుకుంటారులే, వాళ్ళే అంతా డీల్ చేస్తారులే, అండ్ నన్ను తీసుకెళ్ళి ఎక్కడో ఆకాశంలో నిలబెడతారులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. డెఫినెట్లీ అది అవ్వదు అనమాట, చాలా రేర్ అనమాట. అండ్ అవినా కూడా చాలా తక్కువ అనమాట. అండ్ ఎప్పుడు కూడా ఒకరి మీద డిపెండ్ అవటం కానీ ఎక్కువగా వాళ్ళని వాళ్ళు ఏదో మనల్ని బాగా చూసేసుకుంటారు అండ్ అసలు అండ్ భూమి మీద ఉంచరు, ఆకాశంలో ఉంచుతారు, అండ్ నేల మీద నడవనివ్వరు, పువ్వుల మీద నడిపిస్తారు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ అవుతుంది. సో అలాంటి విషయాల్లో అండ్ expectations ఏ మాత్రం మీరు పెట్టుకోవద్దు అనమాట. మెయిన్గా మీ అందరితో నేను ఈ పాయింట్స్ అయితే షేర్ చేసుకుంటున్నాను. డెఫినెట్లీ మీ అందరికీ హెల్ప్ అయిందని అయితే అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత మీ అందరికీ ఎలా ఉంది, నచ్చిందా లేదా, అండ్ ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేస్తూ ఉండండి. And Insta I D, mail I D కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు దాన్ని కూడా చెక్ చేసేసుకోండి. And thank you so much మీ అందరి సపోర్ట్కి, ఇలానే సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. And take care, bye bye, keep smiling.